టెక్నాలజీ ఎంత వేగంగా డెవలప్ అవుతుందో అంతే వేగంగా సైబర్ నేరాలు పెరిగిపోతున్నాయి. రోజుకో కొత్త రూటులో సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు. ఈ క్రమంలో ఎవ్వరినీ వదలడం లేదు. సామాన్యుల నుంచి అధికారుల వరకు అందరినీ తమదైన శైలిలో మోసం చేస్తున్నారు. తాజాగా ఓ సబ్ రిజిస్ట్రార్ని మోసం చేసి లక్షల రూపాయలు వసూలు చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు సబ్ రిజిస్ట్రార్ సబ్బితి శ్రీనివాస్ను ఏసీబీ అధికారులమంటూ 2 లక్షలకు టోకరా వేశారు సైబర్ నేరగాళ్లు. తాము ఏసీబీ అధికారులమని విజయవాడ నుంచి ఫోన్ చేస్తున్నామంటూ 8522010969 ఫోన్ నెంబర్ నుండి కాల్ చేసి మీపై అనేక అవినీతి ఆరోపణలకు సంబంధించిన ఫిర్యాదులు వచ్చాయని చెప్పారు. మీ కార్యాలయంపై ఏసీబీ రైడ్స్కి వస్తున్నాం, మీకు అరెస్టు తప్పదంటూ బెదిరించారు. దీంతో భయపడిపోయిన సబ్ రిజిస్ట్రార్ శ్రీనివాస్ తనను వదిలేయాలంటూ వేడుకున్నాడు. దాంతో మీ ఆఫీస్పై రైడ్ చేయకుండా ఉండాలంటే 3 లక్షల రూపాయలు తమకు ఇవ్వాలని డిమాండ్ చేశారు. దీంతో భయపడిన సబ్ రిజిస్ట్రార్ వెంటనే నేరగాళ్లు ఇచ్చిన ఫోన్ నెంబర్ 8522010969కు తన నెంబర్ నుండి 1,00,000 రూపాయలు, తన స్నేహితులైన ఆకాశం ప్రశాంత్, గుండు నాగేంద్ర కుమార్ ఫోన్ల నుండి మరో 1,00,000 రూపాయలు ఫోన్పే చేశాడు. అయితే అక్కడితో ఆగని సైబర్ నేరగాళ్లు మరో 1,00,000 రూపాయలు వెయ్యాలని డిమాండ్ చేశారు. దీంతో సబ్ రిజిస్ట్రార్ శ్రీనివాస్కు అనుమానం వచ్చింది. ఏసీబీ అధికారులను సంప్రదించగా తాము అటువంటి కాల్స్ ఎవరికీ చేయమని, ఎవరో మిమ్మల్ని మోసం చేశారని చెప్పారు. మోసపోయానని తెలుసుకున్న శ్రీనివాస్ పోలీసులను సంప్రదించి ఫిర్యాదు చేయడంతో మొగల్తూరు పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. నేరగాళ్లు ఇచ్చిన ఫోన్ నెంబర్ అకౌంట్ను పరిశీలించగా అనంతపురం జిల్లా ఉరవకొండ ఎస్బీఐ బ్రాంచ్లో వడ్డే రామాంజనేయులు అనే వ్యక్తి అకౌంట్గా గుర్తించారు. సైబర్ నేరగాళ్లు ఇటీవల రాష్ట్రంలో ఎక్కువ అవినీతి జరిగే ఆఫీసులను టార్గెట్ చేసి ఏసీబీ అధికారులమంటూ కాల్ చేసి డబ్బులు ఇవ్వకపోతే మీపై కేసు నమోదు చేసి జైలుకు పంపిస్తామని బెదిరించి లక్షలు దోచేస్తున్నారు. ఇలాంటి వారి పట్ల అప్రమత్తంగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు.